Welcome back to our channel. Srirama జన్మభూమిలో శ్రీరాముని మందిరం నిర్మాణం పూర్తి కావచ్చింది. శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపనకు సర్వం సిద్ధం చేసింది యూపీ ప్రభుత్వం. అయోధ్య రామ మందిరం చూడాలని మీకు అనిపిస్తుందా? మీకు చూడాలని ఉంటే జై శ్రీరామ్ అని కామెంట్లో పెట్టండి. అయోధ్య ఎలా వెళ్ళాలి అని తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో ఎలా వెళ్ళాలి మొత్తం రూట్ మ్యాప్ మొత్తం పెడతాం. ఇక విషయానికైతే వస్తే అయోధ్యలో రామ మందిర ప్రారంభానికి సరిగ్గా నెల రోజుల సమయం అయితే ఉంది. ఇక శ్రీరామచంద్రుని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమానికి యూపీ ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే శ్రీరామచంద్రుడి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని వీక్షించేందుకు ఎంతో మంది భక్తులు, రామ శ్రీరామ భక్తులు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. శ్రీరామ జన్మభూమిలో శ్రీరామచంద్ర దివ్య మంగళ స్వరూపాన్ని చూడాలని ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న శ్రీరామ భక్తులకు యూపీ ప్రభుత్వం ఒక బ్యాడ్ న్యూస్ అయితే వదిలింది. జనవరి ఇరవై రెండున అయోధ్యలో జరిగే శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపనకు కృతువులు శ్రీరామ మందిర ట్రస్టు ప్రభుత్వ విధుల్లో ఉండేవారు, ఆహ్వాన పత్రికలు ఉన్నవారికి మాత్రమే రావాలని యోగి ఆదిత్యనాథ్ స్పష్టం చేశారు. ఆహ్వానాలు లేనివారు అయోధ్యలోకి ప్రవేశించకూడదని స్పష్టం చేశారు. గురువారం అయోధ్యలో జరిగిన సమీక్షా సమావేశాల్లో పాల్గొన్న ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. ఆహ్వాన పత్రికలు లేకుండా అయోధ్యలో ముందస్తు బుకింగ్ చేసుకున్న భక్తులకు బుకింగ్ రద్దు చేయాలని స్థానికంగా ఉన్న హోటల్ ఓనర్లకు అయోధ్య అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయోధ్య రామ మందిర ట్రస్ట్ ఆహ్వానించిన వారికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. హాజరయ్యే భక్తుల కోసం ట్రస్టు ఏర్పాటు చేసిన ధర్మశాలలు, హోటళ్లు మొదలైన ప్రదేశాల్లో యాత్రికులు బస చేసేందుకు అధికారులు పూర్తి ఏర్పాట్లు అయితే చేశారు. జనవరి ఇరవై రెండు అయోధ్యలో జరిగే రామ్లల్లా ప్రాణ ప్రతిష్టాపన వేడుకకు ఆ రోజు కొంతమంది స్థానిక హోటళ్లు, ధర్మశాలలు బుక్ చేసుకున్నట్టు తెలిసింది సీఎం యోగి ఆదిత్యనాథ్ పేర్కొన్నారు. ఏర్పాట్లు నిర్వహణలో ఎలాంటి సమస్యలు లేకుండా వారి బుకింగ్లు ముందుగానే రద్దు చేయాలని సూచించారు. ఎందుకంటే ఆ రోజున దేశం నలుమూలల నుంచి అయోధ్యకు పలువురు అతిథులు వస్తారని, వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని తెలిపారు. మరోవైపు డిసెంబర్ ముప్పయో తేదీన అయోధ్యలో నిర్మించిన మర్యాద పురుషోత్తం శ్రీరామ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ఇండిగో, ఎయిర్ ఇండియా ఎయిర్లైన్స్ సంస్థలు విమానాలు నడుపనున్నాయి. ఈ నేపథ్యంలో జనవరి ఇరవై రెండున అయోధ్యలో విమానాశ్రయానికి సుమారుగా వంద విమానాలు వచ్చే అవకాశాలు ఉందని సీఎం యోగి ఆదిత్యనాథ్ తెలిపారు.